కింద రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తా అన్నారు. ఇయ్యలే, చేతులు ఊపుతున్నాం తెలుసు మనకు. సంవత్సరం అయిపోయింది, ఆగినాం. అవునా? అడగాలనా వద్దా మరి? అడుగుదామా వద్దా మరి? ఎక్కడికక్కడ రెండు వేల ఐదు వందల రూపాయలు ఏమైందని అడగాలనా వద్దా? రెండు వేల ఐదు వందలు నెలకు రెండు వేల ఐదు వందలు తీసుకుంటే పన్నెండు నెలలు ఎంత అవుతుంది? ఒక్కొక్క ఆడబిడ్డకు ముప్పై వేలు రావాలి. అంటే ఈ ముఖ్యమంత్రి గారు ఒక్కొక్క ఆడబిడ్డకు, తెలంగాణ ఆడబిడ్డకు ముప్పై వేలు బాకీ ఉన్నాడు. మా బాకీ ఎప్పుడు ఇస్తావు ముఖ్యమంత్రి గారు అని అడగాల్సినటువంటి అవసరం ఇవాళ మనకున్నది. అట్లనే ఆల్రెడీ పెన్షన్ వస్తున్నది. పెన్షన్ రెండు వేలు ఇచ్చినాం మనం మన పెద్దవాళ్లకు. ఇచ్చినప్పుడు ఏమన్నాడు? మీరు రెండు వేలే ఇస్తాడు కేసీఆర్ సారు, నేను వచ్చినాక నాలుగు వేలు ఇస్తాను. అంటే ఆ లెక్క చూసుకుంటే పోయిన సంవత్సరంలో రెండు రెండు వేలు ఎగబెట్టిండా? అంటే పన్నెండు నెలలు ఇంటూ రెండు ఇరవై నాలుగు వేలు అయిందా? ఒక్కొక్క పెద్దవ్వకు ఒక్కొక్క పెద్దయ్యకి ఎంత ఇవ్వాలి ఇప్పుడు? ఎంత బాకీ పడ్డాడు? ఇరవై నాలుగు వేలు. అంటే అక్కడ ముప్పై వేలు ఆడబిడ్డలకు, ఇరవై నాలుగు వేలు మన పెద్దవాళ్లకు. బాకీ అడుగుదామా వద్దా మరి? అదే అనుకోసమే ఇవాళ మనం ఎత్తి చాటాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాదు, మీరు ఇంకొక విషయం ఆలోచన చేయాలి. చాలా చాలా అంశాలు మాట్లాడి వికలాంగులకు సంబంధించిన అంశాలు అయితే ఘోరం అన్యాయం, చాలా ఘోరం. ఎన్నో మాటలు కింద రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తా అన్నారు. ఇయ్యలే, చేతులు ఊపుతున్నాం తెలుసు మనకు. సంవత్సరం అయిపోయింది, ఆగినాం. అవునా? అడగాలనా వద్దా మరి? అడుగుదామా వద్దా మరి? ఎక్కడికక్కడ రెండు వేల ఐదు వందల రూపాయలు ఏమైందని అడగాలనా వద్దా? రెండు వేల ఐదు వందలు నెలకు రెండు వేల ఐదు వందలు తీసుకుంటే పన్నెండు నెలలు ఎంత అవుతుంది? ఒక్కొక్క ఆడబిడ్డకు ముప్పై వేలు రావాలి. అంటే ఈ ముఖ్యమంత్రి గారు ఒక్కొక్క ఆడబిడ్డకు, తెలంగాణ ఆడబిడ్డకు ముప్పై వేలు బాకీ ఉన్నాడు. మా బాకీ ఎప్పుడు ఇస్తావు ముఖ్యమంత్రి గారు అని అడగాల్సినటువంటి అవసరం ఇవాళ మనకున్నది. అట్లనే ఆల్రెడీ పెన్షన్ వస్తున్నది. పెన్షన్ రెండు వేలు ఇచ్చినాం మనం మన పెద్దవాళ్లకు. ఇచ్చినప్పుడు ఏమన్నాడు? మీరు రెండు వేలే ఇస్తాడు కేసీఆర్ సారు, నేను వచ్చినాక నాలుగు వేలు ఇస్తాను. అంటే ఆ లెక్క చూసుకుంటే పోయిన సంవత్సరంలో రెండు రెండు వేలు ఎగబెట్టిండా? అంటే పన్నెండు నెలలు ఇంటూ రెండు ఇరవై నాలుగు వేలు అయిందా? ఒక్కొక్క పెద్దవ్వకు ఒక్కొక్క పెద్దయ్యకి ఎంత ఇవ్వాలి ఇప్పుడు? ఎంత బాకీ పడ్డాడు? ఇరవై నాలుగు వేలు. అంటే అక్కడ ముప్పై వేలు ఆడబిడ్డలకు, ఇరవై నాలుగు వేలు మన పెద్దవాళ్లకు. బాకీ అడుగుదామా వద్దా మరి? అదే అనుకోసమే ఇవాళ మనం ఎత్తి చాటాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాదు, మీరు ఇంకొక విషయం ఆలోచన చేయాలి. చాలా చాలా అంశాలు మాట్లాడి వికలాంగులకు సంబంధించిన అంశాలు అయితే ఘోరం అన్యాయం, చాలా ఘోరం. ఎన్నో మాటలు.